జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. తెలుగు సినీ ఇండస్ట్రీలో ఫ్యామిలీ హీరోగా గుర్తింపు తెచ్చుకుని సుదీర్ఘకాలంగా స్టార్గా హవాని చూపిస్తున్నారు విక్టరీ వెంకటేష్. ఆ మధ్య వరుసపెట్టి సినిమాలు చేసిన ఆయన కొంతకాలంగా చాలా నెమ్మదిగా ప్రాజెక్టులు పట్టాలెక్కిస్తున్నారు. ఇదే సమయంలో బిగ్గెస్ట్ హిట్ కోసం వేచి చూస్తున్నారు ఆయన. ఇందులో భాగంగా ఇప్పుడు ఆయన సైంధవ్ అనే సైన్స్ ఫిక్షన్ మూవీని చేశారు. విడుదలకు ముందే అంచనాలు ఏర్పరచుకున్న ఈ మూవీ సంక్రాంతి పండుగకు రాబోతోంది. ఈ నేపథ్యంలో ఈ మూవీ ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత చేసింది, అభిమానులు ఏం చెప్తున్నారో చూద్దాం. శైలేష్ కొలను దర్శకత్వంలో దగ్గుబాటి వెంకటేష్ నటించిన scientific thriller movie Saindhav. Niharika entertainments బ్యానర్పై వెంకట్ బోయినపల్లి దీన్ని నిర్మించారు. ఇందులో బాలీవుడ్ స్టార్ నవాజుద్దీన్ సిద్దికి కీలక పాత్ర చేశారు. ఆండ్రియా, రుహానీ శర్మ, శ్రీనిధి హీరోయిన్స్గా నటించారు. సంతోష్ నారాయణ ఈ సినిమాకు సంగీతాన్ని ఇచ్చారు. థ్రిల్లర్గా విక్టరీ వెంకటేష్ కెరీర్లో వస్తున్న మరో ప్రయోగాత్మక చిత్రం సైంధవ్. హీరో తన కూతురి సర్జరీ కోసం ఖరీదైన వ్యాక్సిన్ కావాల్సి రావడం, దానికోసం తన పాత జీవితంలోకి వెళ్లడం, అందుకోసం విలన్ గ్యాంగ్ను ఎదిరించడం అనే అంశాలతో ఈ సినిమా తెరకెక్కింది. ఫలితంగా ఈ మూవీపై అంచనాలు భారీగా ఏర్పడ్డాయి. అందుకు తగ్గట్టే దీన్ని తీసుకువస్తున్నారు మేకర్స్. వెంకటేష్ హీరోగా నటించిన సైంధవ్ మూవీ విడుదలకు సమయం దగ్గర పడడంతో చిత్ర యూనిట్ ప్రమోషనల్ కార్యక్రమాలు ముమ్మరం చేసింది. ఇప్పటికే పలు ఈవెంట్లు చేసింది. అలాగే ఇప్పటికే కొన్ని ఇంటర్వ్యూలు కూడా చేశారు. శుక్రవారం సాయంత్రమే అమెరికాలో ప్రీమియర్ షోలు ప్లాన్ చేశారు. ఈ మూవీ సందడి ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తోంది. సైంధవ్ మూవీకి తెలుగు రాష్ట్రాల్లో ఊహించని విధంగా డీసెంట్ బిజినెస్ జరిగింది. ట్రేడ్ లెక్కల ప్రకారం నైజాంలో ఏడు కోట్లు, సీడెడ్ మూడు కోట్లు, ఆంధ్రప్రదేశ్ మిగిలిన ప్రాంతాలు కలిపి తొమ్మిది కోట్ల మేర బిజినెస్ జరిగింది. అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కలిపి మొత్తం పంతొమ్మిది కోట్ల మేర ప్రీ రిలీజ్ బిజినెస్ అయినట్టు తెలుస్తోంది. సరైన హిట్ కోసం చూస్తున్న వెంకటేష్ నటించిన సైంధవ్ మూవీకి పోటీ బాగా ఉన్నప్పటికీ బిజినెస్ మాత్రం డీసెంట్గానే అయిందని చెప్పాలి. ఓవర్సీస్లో ఈ మూవీకి నాలుగు కోట్లు, Karnataka plus rest of India రెండు కోట్ల బిజినెస్ జరిగినట్టు తెలుస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా ఇరవై ఐదు కోట్ల మేర వ్యాపారం జరిగినట్టు తెలుస్తోంది. విక్టరీ వెంకటేష్ నటించిన సైంధవ్ చిత్రానికి ప్రపంచవ్యాప్తంగా ఆశించిన దానికంటే ఎక్కువగానే బిజినెస్ జరిగిందని చెప్పాలి. ఈ సినిమా వరల్డ్ వైడ్గా అన్ని ఏరియాలు కలిపి ఇరవై ఐదు కోట్ల బిజినెస్ జరుపుకుంది. బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఇరవై ఆరు కోట్లుగా నమోదైంది. అంత మొత్తం షేర్ని వసూలు చేస్తే ఇది హిట్ స్టేటస్ చేరుకుంటుంది. అభిమానులు మాత్రం ఈ సినిమా మంచి లాభాలు వస్తాయని, సూపర్ హిట్ అవుతుందని కూడా కాన్ఫిడెంట్గా తెలియజేస్తున్నారు.